హలో ఫ్రెండ్స్, టాలీవుడ్లో నితిన్ ఎప్పుడూ తన ఎనర్జెటిక్ పెర్ఫార్మెన్స్తో అభిమానులను మెప్పించేందుకు ట్రై చేస్తూనే ఉంటాడు. కానీ కొన్ని సినిమాలు బాక్సాఫీస్ దగ్గర అంతగా వర్కౌట్ కావు. అయితే ఈసారి రాబిన్ హుడ్తో నితిన్ మళ్ళీ ఫామ్లోకి వచ్చాడా లేదా అంచనాలను అందుకోలేకపోయాడా చూద్దాం. Cinema story highlights. Venky Kudumula Nithin combination అంటే ఆలోచించకుండా భీష్మ గుర్తొస్తుంది కదా. అప్పట్లో భీష్మ సూపర్ హిట్ అయింది. మరి రాబిన్ హుడ్ కూడా అదే లెవెల్ హిట్ అయిందా అనేది డౌట్. ఈ సినిమాను మైత్రి మూవీ మేకర్స్ భారీ అంచనాలతో నిర్మించగా శ్రీలీల హీరోయిన్గా అలరించింది. క్రికెటర్ డేవిడ్ వార్నర్ ఈ సినిమాలో కీలక పాత్రలో నటించడం విశేషం. సినిమా అనౌన్స్ చేసినప్పటి నుంచి డేవిడ్ వార్నర్ ఉండబోతున్నాడని అందరూ బాగా ఎక్సైట్ అయ్యారు. ప్రమోషన్లో కూడా వార్నర్ యాక్టివ్గా పాల్గొని మరింత హైప్ క్రియేట్ చేశారు. కానీ అసలు సినిమా చూస్తే క్లైమాక్స్ లో కేవలం రెండు నిమిషాలు మాత్రమే కనిపించాడు. అది నెగటివ్ షేడ్లో. అదంతా సీక్వెల్ కోసం బిల్డప్ అని చెప్పొచ్చు. బ్రదర్హుడ్ ఆఫ్ రాబిన్ హుడ్ అనే టైటిల్ కూడా అనౌన్స్ చేశారు. అంటే సీక్వెల్లో డేవిడ్ వార్నర్ మెయిన్ విలన్గా రాబోతున్నాడు. మరి ఆ సినిమా ఎలా ఉంటుందో చూడాలి. నితిన్ చాలా హ్యాండ్సమ్గా కనిపించాడు. పర్ఫార్మెన్స్ కూడా కూల్గా ఉంది. శ్రీలీల ఫుల్ ఎనర్జీతో తెరపై దూసుకుపోయింది. వెన్నెల కిషోర్ కామెడీ ఓకే అనిపించినా బిగ్ లాఫ్స్ అయితే తెచ్చుకోలేదు. జీవి ప్రకాష్ కుమార్ బీజిఎం కొంతవరకు బాగుంది, కానీ కొన్ని చోట్ల వర్కౌట్ కాలేదు. సాయి శ్రీరామ్ సినిమాటోగ్రఫీ హైలైట్. ఎడిటింగ్ పరంగా కొన్ని సీన్లు ట్రిమ్ చేసి ఉండాల్సింది. ఫైనల్ వెర్డిక్ట్ ఓకే అనిపించే సినిమా. ఏ రాబిన్ హుడ్ హైప్ తీసుకున్న సినిమా పరంగా బిగ్ హిట్ అయిందా అంటే కొంత డౌట్. ఎసి సినిమా యావరేజ్ టాక్ తెచ్చుకుంది. కానీ సీక్వెల్ హైప్ బాగానే క్రియేట్ చేశారు. మరి బ్రదర్హుడ్ ఆఫ్ రాబిన్ హుడ్లో నితిన్ versus David Warner mass fight ఉంటే అది పెద్ద హిట్ అవ్వచ్చు. మీరు ఈ సినిమా చూసారా? మీ రివ్యూ కామెంట్స్లో చెప్పండి.